రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మంచిర్యాల నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు అందించే స్కూల్ కిట్లు హాజీపూర్ మండలం సబేపల్లి మరియు దోనబండ పాఠశాల విద్యార్థులకు రఘునాథ్ వెరబెల్లి స్కూల్ కిట్లు అందించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ధీటుగా రాణించే విధంగా ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు తమ వంతు సహకారంగా ప్రతి ఏడాది విద్యార్థులకు స్కూల్ కిట్లు అందిస్తున్నామని రఘునాథ్ తెలిపారు.
రైట్. ఏం పేరు నాన్న?
పిల్లలంతా thanks చెప్పాలమ్మా. Thanks చెప్పి మరి స్కూల్ కిట్ తీసుకోవడమే కాదు, మీ పేరు చెప్పి thanks చెప్పండి.
మీరందరు మీ పేరు చెప్పాలి. కంగ్రాచులేషన్.
అది ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. సార్ చెప్పిన విధంగా మంచి ఫలితాలు సాధించాలి,
ఏం పేరు నాన్న? మాధవి.
మంచి ఫలితాలు సాధించాలి. ఖచ్చితంగా రిజల్ట్ అందరూ కూడా పాయింట్ మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలి.
కంగ్రాచులేషన్స్ మాధవి, all the best.
ఈ లైన్ అంతా ఫైవ్ సిక్స్టీ క్లాస్ అయితే వాళ్ళు.
సార్.
రైట్, కంగ్రాచులేషన్స్ అమ్మా, ఆల్ the best. ముందు తిరుపతి అన్న చెప్పినట్టు మేము వచ్చేది నిజంగా ఈ బ్యాగులు ఇవ్వడానికి కాదు. బ్యాగులు పెద్ద ఏదో పెద్ద ఖరీదైంది కాదు, మీరు కొనుక్కోలేరని కాదు. మీ దగ్గర కూడా అందరి దగ్గర మంచి మంచి బ్యాగులు ఉన్నాయి. కానీ ఈ పేరు మీద ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలకు ఒకసారి వెళ్ళాలి. పాఠశాలలో ఉన్న చాలా కష్టపడి పనిచేస్తున్న టీచర్స్ని వాళ్ళని కలవడము, దాంతోపాటు కొద్దిసేపు సమయము పిల్లలతోటి గడపాలి. ఎందుకంటే టెన్త్ క్లాస్ అనేది చాలా ముఖ్యమైనది. మీ విద్యార్థి మీ ఎడ్యుకేషన్లో ఇది చాలా ఇంపార్టెంట్ ఫేజ్ ఈ టెన్త్ క్లాస్. సో పిల్లల్ని కొంచెం మోటివేట్ చేయాలి. ఇంతకుముందే ముఖేష్ గౌడ్ గారు చెప్పిండ్రు, మీరందరూ కూడా పెద్దగా అయినాక మీరు మీరందరూ ఇప్పుడు తీసుకుంటారు, మీరందరూ కూడా గివర్స్ కావాలి. ఇప్పుడు మీరందరూ ఏంటిది టేకర్స్, అంటే మీరందరూ తీసుకుంటారు. కానీ పెద్దగా అయినాక మీరు కూడా ఇచ్చేవాళ్ళు, గివర్స్ కావాలి అని ఇంతకుముందు తిరుపతి గారు చెప్పింది. సో ఆ స్థాయికి ఆ స్థాయికి మీరందరూ ఎదగాలి, ఆ స్థాయికి ఎదగాలి. మీరందరూ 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 అనుకున్న మీ జీవితంలో ఏదైతే కావాలనుకుంటున్నారు. నేను ఒక రెండు రోజుల కిందనే ఐఐటి కాన్వకేషన్ ప్రోగ్రామ్కి పోయొచ్చాను. ఐఐటిలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే ఇంజనీరింగ్ పూర్తి చేసిండ్రో ఒక మూడు వందల మంది స్టూడెంట్స్ ఇంజనీరింగ్ పూర్తి చేసిండ్రు ఐఐటిలో ఈ సంవత్సరం. వాళ్ళకు డిగ్రీలు వాళ్ళు ఇంజనీరింగ్ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇంతకుముందు ఎయిమ్స్ ఉండకపోతుండే, ఇప్పుడు దాదాపు ప్రతి రాష్ట్రంలో ఎయిమ్స్ వచ్చినాయి. ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్న వాళ్ళు ఎన్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, ట్రిపుల్ ఐఐటీలు వచ్చినాయి. ఇట్లా ఉన్నత విద్య కొరకు మోదీ గారు ప్రధానమంత్రి అయినాక చాలా విద్యకు ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలకు, చాలా ప్రభుత్వ పాఠశాలకు పిఎం శ్రీ పిఎం శ్రీ కింద డిజిటల్ ఏదైతే ల్యాబ్స్ కావచ్చు, ల్యాప్టాప్స్, ఐప్యాడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన స్కూల్ కూడా ఉంది కదా, పిఎం స్కూల్, దొనబండ స్కూల్ ఉంది, రాజీపూర్ మండలంలో దొనబండ స్కూల్. ఇట్లా కేంద్ర ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలలకు, ఉన్నత విద్యకు అన్ని రంగాలలో ప్రధానమంత్రి మోదీ గారు ఇంత కృషి చేస్తారు. ఎందుకు? పేద ప్రజల కొరకు, మధ్యతరగతి కుటుంబాలకు, ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్లలో పోయి చదువుకోలేకపోతున్నారో వాళ్లకు కూడా ఒక మంచి నాణ్యమైన విద్య అందించాలి. వాళ్ళు ఏం తక్కువ కాదు, వాళ్ళందరూ కూడా కష్టపడే తత్వం ఉన్నది. మీకు అందరికీ కష్టపడే తత్వం ఉన్నదా? కొట్లాడతారా మీరందరూ? ఫైటింగ్ స్పిరిట్ ఉన్నదా? చదవగలుగుతారు కదా మీరందరూ, బాగా చదవగలుగుతారు. ఒక అమ్మాయిలే చదువుతా అంటారు, రాజీపూర్లో అబ్బాయిలు చదవరు కావచ్చు. మీరేం మాట్లాడతలేరు ఇద్దరా? చదువుతారా మీరందరూ? మీరందరూ కూడా కష్టపడతారు కదా. మీకు అందరికీ కూడా ఇక్కడ కష్టపడే తత్వం ఉన్నది. మన ప్రాంతం ఏమైనా వెనుకబడ్డ ప్రాంతం కాదు కదా. హైదరాబాద్ లో ఉన్న పిల్లల కంటే మనం నయమే కదా, అవునా కదా? వాళ్ళతోటి పోటీ పడగలుగుతామా లేదా? పడగలుగుతాం. సో మీకందరికి కూడా మనం కూడా ఇక్కడ ఏం తక్కువ కాదు. మనం కూడా ఐఐటీలలో సీట్లు కొట్టాలి, మనం కూడా ఎయిమ్స్ లో డాక్టర్లం కావాలి, మనం కూడా మీరందరూ కూడా మంచి లాయర్లు కావాలి, మీరందరూ కూడా మంచి స్కూల్ టీచర్స్ కావాలి, మీరందరూ కూడా రేపు భవిష్యత్తులో రాజకీయాలలో రావాలి, అన్ని రంగాలలో సైంటిస్టులు కావాలి, అన్ని రంగాలలో మీరందరూ కూడా డెవలప్ కావాలి. మీరు వాళ్ళకంటే తక్కువ కాదు. మీరందరూ ప్రభుత్వ పాఠశాలలో మీకు మంచి మంచి టీచర్స్ ఉన్నారు, చాలా క్వాలిఫై.